భారత రాజ్యాంగంలో మూడవ భాగము ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కులు ఈ మూడవ భాగము ప్రకరణలు 12 నుండి 35 వరకు ఉన్నటువంటి ప్రకరణలలో ప్రాథమిక హక్కులను పొందుపరిచినారు. 12 నుంచి 35 ప్రకరణలలో ప్రాథమిక హక్కులను పొందుపరిచినారు. ఈ ప్రాథమిక హక్కులను మనము అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించినాం. ప్రాథమిక హక్కులను మనం ఏ రాజ్యాంగం నుంచి గ్రహించినామంటే అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది. రాజ్యాంగం అమలులోనికి వచ్చేసరికి, రాజ్యాంగం అమలులోనికి వచ్చేసరికి, రాజ్యాంగం అమలులోనికి వచ్చేసరికి మన భారత రాజ్యాంగంలో 7 ప్రాథమిక హక్కులు కలవు. 7 ప్రాథమిక హక్కులు కలవు. 7 ప్రాథమిక హక్కులు కలవు. అయితే ప్రస్తుతం 6 ప్రాథమిక హక్కులు కలవు. 6 ప్రాథమిక హక్కులు ఉన్నాయి. 1978వ సంవత్సరంలో జనతా ప్రభుత్వం, అంటే అప్పుడు మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వ కాలం, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వ కాలంలో ఆస్తి హక్కును, ఈ ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల నుండి తొలగించడం జరిగింది. ప్రాథమిక హక్కుల నుండి, ఈ ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు ఆస్తి హక్కును. 40 అంటే ఆస్తి హక్కును తొలగించినటువంటి రాజ్యాంగ సవరణ 44వ రాజ్యాంగ సవరణ ద్వారా, 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల నుండి తొలగించడం జరిగింది. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల నుండి తొలగించినారు. అంటే ఇప్పుడు ఆస్తి హక్కును తొలగించడం వలన ప్రకరణ 31 తొలగించబడినది. ప్రకరణ 31 తొలగించబడింది. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల నుండి మాత్రమే తొలగించారు కానీ రాజ్యాంగం నుండి తొలగించలేదు. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల నుండి తొలగించి మూడో భాగంలో ఉండేటువంటి ప్రాథమిక హక్కులో ఉండేటువంటి ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల నుండి తొలగించి 12వ భాగంలో ప్రకరణ 300 ఏలో ఒక చట్టబద్ధమైన హక్కుగా అంటే లీగల్ రైట్, ఒక చట్టబద్ధమైన హక్కుగా 300 ఏలో చేర్చినారు. 300 ఏలో చేర్చినారు. కావున మనకు ప్రస్తుతము ప్రాథమిక హక్కుల సంఖ్య వచ్చేసి 6. ప్రాథమిక హక్కుల సంఖ్య వచ్చేసి 6. ఈ ప్రాథమిక హక్కులు న్యాయ సంరక్షణ కలిగి ఉన్నవి. న్యాయ సంరక్షణ కలిగి ఉన్నవి. ఎవరైనా పౌరుల యొక్క ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే ఉన్నత న్యాయస్థానాలైనటువంటి supreme court and high court, supreme court హైకోర్టుకు వెళ్తే పౌరులు తమ కోల్పోయిన ప్రాథమిక హక్కులను తిరిగి పొందవచ్చును. ఈ సుప్రీంకోర్టు హైకోర్టులు ఏం చేస్తాయంటే రిట్లు జారీ చేస్తాయి. రిట్లు జారీ చేస్తాయి. ప్రాథమిక హక్కులకు న్యాయ సంరక్షణ ఉన్నది. ప్రాథమిక హక్కులకు న్యాయ సంరక్షణ ఉన్నది. పౌరుల యొక్క ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే వాళ్ళు తమ కోల్పోయినటువంటి ప్రాథమిక హక్కులను తిరిగి పొందడం కోసం మన భారతదేశంలో రెండే రెండు న్యాయస్థానాలు, సుప్రీంకోర్టు మరి హైకోర్టుకు పోయి తిరిగి ప్రాథమిక హక్కులను పొందవచ్చును. సుప్రీంకోర్టుకు అయితే ప్రకరణ 32, సుప్రీంకోర్టుకు అయితే ప్రకరణ 32, హైకోర్టుకు అయితే ప్రకరణ 226. సుప్రీంకోర్టు అయితే ప్రకరణ 32, హైకోర్టు అయితే ప్రకరణ 226 ప్రకారం ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే పోవచ్చు. దీన్ని రాజ్యాంగ పరిహారపు హక్కు అంటారు. ప్రకరణ 32ను రాజ్యాంగ పరిహారపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ఇది ప్రాథమిక హక్కులను సంబంధించినటువంటి బ్రీఫ్ సమాచారం. ప్రాథమిక హక్కులు, ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే మనము ఉన్నత న్యాయస్థానాలైనటువంటి సుప్రీంకోర్టుకు ఆర్టికల్ 32, high court article 226 వెళ్తాం. పోతే సుప్రీంకోర్టు మరి హైకోర్టులు రిట్లు జారీ చేస్తాయి. పౌరులు తమ ప్రాథమిక హక్కులను తిరిగి పొందవచ్చును. అయితే రిట్లు జారీ చేయు విషయంలో, రిట్లు జారీ చేసే విషయంలో అధికారిక పరిధి హైకోర్టుకు సుప్రీంకోర్టు కన్నా ఎక్కువ, సుప్రీంకోర్టు కన్నా ఎక్కువ, హైకోర్టుకు ఎక్కువ, సుప్రీంకోర్టు కంటే హైకోర్టుకు ఎక్కువగా ఉంటుంది. రిట్లు జారీ చేసే విషయంలో అధికారిక పరిధి. భౌగోళిక పరిధి సుప్రీంకోర్టుకు హైకోర్టు కన్నా ఎక్కువ, హైకోర్టు కన్నా ఎక్కువ. ఈ బిట్లు రెండు. భౌగోళిక పరిధి, అధికారిక పరిధి. హైకోర్టుకైతే సుప్రీంకోర్టు కన్నా ఎక్కువ అధికారిక పరిధి, భౌగోళిక పరిధి అయితే సుప్రీంకోర్టుకు హైకోర్టు కన్నా ఎక్కువగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ప్రకరణ 12 ఏం తెలియజేస్తుందంటే రాజ్య నిర్వచనం గురించి తెలియజేస్తుంది. రాజ్య నిర్వచనం అంటే ఈ రాజ్య నిర్వచనంలోనికి ఏమొస్తాయంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పార్లమెంటు మరియు రాష్ట్రాల శాసనసభలు, పార్లమెంటు మరియు శాసనసభలు, పార్లమెంటు మరియు శాసనసభలు, స్థానిక స్వపరిపాలనా సంస్థలు, స్థానిక స్వపరిపాలనా సంస్థలు, ఇంకా ఇతర అధికారయుత సంస్థలు, ఇతర అధికారయుత సంస్థలు, ఇతర అధికారయుత సంస్థలు అంటే రాజ్య నిర్వచనంలోనికి వచ్చేటువంటివి. ఇతర అధికారయుత సంస్థలకు అజయ్ హాస్యా వర్సెస్ ఖాలిద్ ముజీబ్ మధ్య జరిగిన వాద్యంలో పిఎన్ భగవతి నేతృత్వంలోని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇతర అధికారయుత సంస్థలకు సంబంధంగా ఒక స్పష్టమైనటువంటి నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. అంటే అధికారయుత సంస్థలు ఏంటంటే రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి సంస్థలు, రాజ్యాంగం ద్వారా ఏర్పడిన సంస్థలు, చట్టము ద్వారా ఏర్పడినటువంటివి, చట్టం ద్వారా ఏర్పడినటువంటివి, ఆజ్ఞలు ఆదేశాలు జారీ చేయగలిగినటువంటివి, ఆజ్ఞలు ఆదేశాలు జారీ చేసే సంస్థలు, పన్నులు విధించగలిగే సంస్థలు, పన్నులు విధించగలిగే సంస్థలు, ప్రభుత్వ వ్యయంతో నడిచే సంస్థలు, ప్రభుత్వ వ్యయం ఎక్కువగా ఉండేటువంటి సంస్థలు, ఇవన్నీ కూడా అధికారయుత సంస్థల కిందకి వస్తాయి. అంతేకాకుండా Rajasthan electricity board, Delhi transport corporation, LIC of India, ONGC వంటివి కూడా ఇతర అధికారయుత సంస్థల్లోనికి వచ్చాయని సుప్రీంకోర్టు వివిధ కేసుల్లో ఇచ్చిన తీర్పులను బట్టి చెప్పడం జరిగింది. ఇది 12వ ప్రకరణ ఏం తెలుస్తుందంటే మన రాజ్య నిర్వచనాన్ని గుర్తిస్తుంది. ఈ 12వ ప్రకరణే కాకుండా ఆదేశిక సూత్రాలలో ఉండేటువంటి 36వ ప్రకరణ కూడా రాజ్య నిర్వచనాన్నే తెలియజేస్తుంది. రాజ్య నిర్వచనం కూడా తెలియజేస్తుంది. ఇది 12వ ప్రకరణ. ప్రకరణ 13. ప్రకరణ 13 న్యాయ సమీక్షాధికారానికి సంబంధించింది. న్యాయ సమీక్షాధికారం పౌరుల ప్రాథమిక హక్కుల సంరక్షణ బాధ్యత ఎవరికి ఉంటుందంటే సుప్రీంకోర్టు మరియు హైకోర్టుకు ఉంటుంది. హైకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ బాధ్యత. రాజ్యాంగం అమల్లోనికి రాకముందు, రాజ్యాంగం అమలులోనికి వచ్చేలకు, రాజ్యాంగం అమల్లోనికి వచ్చేసరికి మన దేశంలో అమలు ఉన్నటువంటి చట్టాలను రాజ్యాంగ పూర్వ చట్టాలు అంటారు. రాజ్యాంగం అమల్లోనికి వచ్చేసరికి చట్టాలు ఏమైనా ఉంటే వాటిని రాజ్యాంగ పూర్వ చట్టాలు అంటారు. ఈ చట్టాలు కానీ ఈ చట్టాలలోని భాగాలు కానీ ప్రాథమిక హక్కులకు విరుద్ధముగా ఉంటే, ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంటే అవి చెల్లవని న్యాయస్థానాలు తీర్పిస్తాయి. ఉన్నత న్యాయస్థానాలు చెల్లవు అని చెప్పి తీర్పిస్తాయి. రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన తర్వాత మన పార్లమెంటు మరియు శాసనసభలు, రూపొందించిన చట్టాలను రాజ్యాంగ అనంతర చట్టాలు అంటారు. రాజ్యాంగ అనంతర చట్టాలు.
రాజ్యాంగ అనంతర చట్టాలు అంటారు. ఈ చట్టాలు కానీ ఈ చట్టాలలోని భాగాలు కానీ ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంటే అవి చెల్లవు, అవి చెల్లవు అని తీర్పునిచ్చే అధికారము ఉన్నత న్యాయస్థానాలకు ఉంటుంది. అంటే టోటల్గా మనకు 13వ ప్రకరణ న్యాయస్థానాలకు ఉన్నటువంటి న్యాయ సమీక్ష అధికారం గురించి తెలియజేస్తుంది. 13వ ప్రకరణ న్యాయ సమీక్ష అధికారానికి సంబంధించినటువంటిది 13వ ప్రకరణ. నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రకరణ వచ్చేసి ప్రాథమిక హక్కుల్లో ఇంపార్టెంట్ ప్రకరణ, ప్రకరణ 17, అస్పృశ్యత నిషేధము. అస్పృశ్యత నిషేధం, అంటరానితనం నిషేధించడం, అంటరానితనం నిషేధం. భారతదేశంలో ప్రాచీన కాలం నుండి కొన్ని వర్గాల ప్రజల పట్ల చూపిస్తున్నటువంటి వివక్షతను రూపుమాపుటకు కొన్ని వర్గాల ప్రజల పట్ల అంటరానితనం పేరుతో, అంటరానితనం, ఈ అంటరానితనం పేరుతో చూపిస్తున్నటువంటి వివక్షతను రూపుమాపుటకు, ఈ ప్రకరణను రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. 17వ ప్రకరణను రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అస్పృశ్యతను నిషేధించడమైనది. అస్పృశ్యతను నిషేధించడమైంది. అస్పృశ్యతను నిషేధించడమైంది. దానిని ఏ రూపంలో కూడా పాటించరాదు. అస్పృశ్యతను పాటించడము అంటే అంటరానితనాన్ని పాటించడము, అంటరానితనాన్ని పాటించడం. అంటరానితనాన్ని పాటించడం అంటే అది శిక్షార్హము, శిక్షార్హంగా పరిగణించబడుతుంది. అంటరానితనాన్ని పాటించడం అంటే దాన్ని ఏమవుతారంటే శిక్షార్హంగా పేర్కొనడం జరుగుతుంది. దీనికి కలకత్తా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి, కలకత్తా హైకోర్టు తీర్పును అనుసరించి, ఈ కలకత్తా హైకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పును అనుసరించి 1955లో అస్పృశ్యత నిషేధ చట్టం రూపొందించడం జరిగింది. అస్పృశ్యత నిషేధ చట్టం రూపొందించడం జరిగింది.
తర్వాత ఈ చట్టం అంటే షెడ్యూల్డ్ కులాల జాబితాను ప్రకటించడం సాధ్యం కాదు అని కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి ఈ అస్పృశ్యత నిషేధ చట్టాన్ని 1976లో కర్ణాటక ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా పౌర హక్కుల చట్టం 1976గా మార్చడం జరిగింది. పౌర హక్కుల చట్టం 1976గా. తర్వాత 1989లో ఈ ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న, ఎస్సీ మరియు ఎస్టీలపై జరుగుతున్న అకృత్యాలను నిరోధించడం కొరకు ఎస్సీ ఎస్టీ అకృత్యాల నిరోధక చట్టం, ఎస్సీ అండ్ ఎస్టీ అట్రాసిటీ చట్టం, అకృత్యాల నిరోధక చట్టం తీసుకురావడం జరిగింది. అంటే ఎస్సీ వాళ్ళ మీద, ఎస్టీ వాళ్ళ మీద జరిగేటువంటి దాడులు, హింస, వాళ్ళని బహిష్కరించడము, పబ్లిక్ స్థలాలను రానియకపోవడము, దూషించడము, ఎస్సీ కులం పేరుతో దూషించడం వంటి అంశాలు జరిగితే వాళ్ళ మీద ఎవరు దాడి చేస్తారో వాళ్ళ మీద ఈ ఎస్సీ ఎస్టీ అకృత్యాల నిరోధక చట్టం, అట్రాసిటీ చట్టాన్ని అనుసరించి వాళ్ళ మీద కేసు పెడతారు. ఇది 17వ ఈ చట్టం ఈ అకృత్య అంటరానితనం అనేటువంటిది, ఇది అస్పృశ్యత నిషేధ చట్టం అనేటువంటిది జాతీయ అత్యవసర పరిస్థితుల కాలంలో కూడా దీనిని రద్దు చేయుటకు వీలు లేదు. అందుకే దీనిని నిరపేక్ష అధికారం. ఈ చట్టం చేత శిక్షించబడిన వారికి మామూలుగా ఈ చట్టం అయితే 6 నెలలు జైలు శిక్ష, 6 నెలలు జైలు శిక్ష కానీ 500 రూపాయలు జరిమానా కానీ విధించడం జరుగుతుంది. ఈ చట్టం కింద శిక్షింపబడిన వారు ఎన్నికలలో పోటీకి అనర్హులు. ఎన్నికలలో పోటీకి అనర్హులు. ఎన్నికలలో పోటీకి అనర్హులు. ఓకే.